మాస్టర్ ఇష్యూ తర్వాత Shekhar master and Janu Lyri వీళ్ళదే ఇష్యూ అని చెప్పి కొన్ని అవును.
అబ్బో! చాలా మంది అన్నారు. ఇంటర్వ్యూస్ కూడా ఇచ్చారు.
హ్మ్.
ఏమో తెలీదు.
ఆ!
కొందరైతే <clears throat>
అవునవును. దాని గురించి మాట్లాడు. దాని గురించి నీ కామెంట్స్.
ఏం చెప్తాం? తెలియని వాళ్ళకి ఏం చెప్తాము?
హ్మ్.
అంటే ఇప్పుడు తను నన్ను మెచ్చుకోవడము యాక్చువల్లీ ఇప్పుడు జానీ మాస్టర్ జరిగింది కదా!
మీ ఇద్దరిని ఎందుకు కలిపారు? హ్మ్.
ఇప్పుడు మాస్టర్ నన్ను మెచ్చుకుంటారు. జాను జాను అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొందరు నెగెటివ్ పీపుల్స్ ఏముంటారు? ఇప్పుడు నేను నచ్చిన వాళ్ళు అబ్బా! శేఖర్ మాస్టర్ నచ్చింది జానమ్మ, డాన్స్ నచ్చిందని హ్యాపీ ఫీల్. నెగెటివ్ వాళ్ళు అబ్బా! ఈమెను మెచ్చుకోవడం అవసరమా? జాను జాను అవసరమా అని చెప్పేసి ఒక ట్రోల్ క్రియేట్ చేశారు.
హ్మ్.
ఆహా! నెక్స్ట్ మీ ఇద్దరే అయితే ఇంకా. అంటే ఢీ నుంచి వచ్చింది కదా ఆ అమ్మాయి కూడా.
అవును. అవును. అవునవును.
అలాగాని ఇప్పుడు నేను కూడా అలా ఢీ నుంచి వచ్చాను. ఇప్పుడు మెచ్చుకున్నాడు. అప్పుడు మాస్టర్ ఆమెను మెచ్చుకున్నట్టు, ఈయన నన్ను మెచ్చుకున్నాడు. అందుకే మీ ఇద్దరు లైట్ తీసుకున్నాం మేమైతే నిజంగా.
ఇప్పుడు ఆ మాస్టర్ శేఖర్ మాస్టర్ ఉండడం వల్ల నువ్వు విన్నర్ అయ్యావు. ఆయన నీ వెనక ఉన్నారని చెప్తున్నావు. దానికి?
అసలు మాస్టర్‌కి నేనెవరో తెలీదు.
హ్మ్.
ఇప్పుడు నేనెవరో తెలీదు కాబట్టి అంత ఆ సాంగ్ చేసినప్పుడు వా జాను నేను పెళ్ళయిందని తెలియదు.
హ్మ్.
పెళ్ళయిందని చెప్పాను. అన్నీ చెప్పాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరికైనా తెలియని వాళ్ళు వచ్చి చేసినప్పుడు ఒక అద్భుతంగా చేసినప్పుడు వాళ్ళు ఎవరైతే ఏంటి, మనం వెళ్ళేసి ఆ సూపర్ చేసామని చెప్తావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాస్టర్ నన్ను పాయింట్ అవుట్ కూడా చేశాడు.
హ్మ్.
స్టైల్ బాగా రాలేదని వెస్టర్న్.
హ్మ్.
మరి అప్పుడు వీళ్ళకి చెవులు లేవు, కళ్ళు లేవా?
ఆ!
అప్పుడు చూడలేదా? జాను ఇంకా బాగా చేయాలని చెప్పాడు. ఇప్పుడు సపోర్ట్ ఇస్తే ప్రతి సాంగ్కి మెచ్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
బాగా చేసినా బాగా చేయకపోయినా బాగా చేసావు, సూపర్ చేసావు ప్రతి సాంగ్కి చెప్పాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకు మరి సాంగ్స్ బాగా రానప్పుడు కూడా నన్ను అన్నాడు, ఇంకా వెస్టర్న్ స్టైల్ నేర్చుకోవాలి, ఇంకా నేర్చుకోవాలని ఎందుకు చెప్పారు?
హ్మ్. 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 ఓకే. అది
వాళ్ళ బుద్ధి లేదు వాళ్ళకి. వాళ్ళకి ఏంటంటే రేటింగ్ కావాలి, డబ్బులు కావాలి, థంబ్నైల్స్ వేయాలి, ఊ Janu Lyri నెక్స్ట్ ఓ మా ఫొటోస్ కూడా పెట్టారు ఏదో <laughs> పెట్టేసి ఇలా నడుచుకుంటే నెక్స్ట్ నువ్వే, నెక్స్ట్ నువ్వే ఇలా నేను చూసి నవ్వుకున్నాను.
<chuckles> <laughs>
మీకు ఏమైనా పోయే కాలం వచ్చిందారా, ఎందుకు ఇలా చేస్తున్నారు అనుకున్నాను నేను.
పట్టించుకున్నావా? దాన్ని తీసుకున్నావా?
తీసుకోలేదు, లైట్ తీసుకున్నాను. ఒకప్పుడు జాను వేరు, ఇప్పుడు జాను వేరు.
శేఖర్ మాస్టర్‌కి మీకు మధ్యన ఈ డిస్కషన్ అయిందా ఏమైనా?
అలాంటి శేఖర్ మాస్టర్ నాతో మాట్లాడు.
మాట్లాడు.
మేము సెట్లోకి వెళ్ళినప్పుడే master good evening, master good morning అంతే.
అంతే. డాన్స్ షో చేయమంటే రొమాన్స్ షో చేసేస్తున్నారా? ఎక్స్‌పోజింగ్ షో చేస్తున్నారా?
అబ్బో నిజంగా
యాహ్! దీనికి ఏంటి?
అదే నేను ఇందాక చెప్పాను కదా మీకు, అది చూసినప్పుడు బాధపడ్డాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒరే ఒక తెలంగాణ అమ్మాయి వెళ్ళి ఢీ షోలో చేస్తుందంటే మీరు అందరూ ఎంత సపోర్ట్ ఇవ్వాలి మనకి, మన తెలంగాణ అమ్మాయి అని.
హ్మ్. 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 అవును. అవును.
మీకు డాన్స్ గురించి తెలియనప్పుడు తెలియకుండా ఇప్పుడు ఓ పిల్లగా వెంకటేష్ ఉంది, దానికి ఒక ఎక్స్ప్రెషన్స్ ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉడుకుడుకు రొట్టెలు అన్నప్పుడు ఒకదానికి ఇవ్వాలి.
అవును. బాగా ఫేమస్ గదా!
అంటే నన్ను వదిలిపెట్టి పోయినప్పుడు నువ్వేంటి అని అందులో వేరియేషన్స్ చూపించాను నేను, ఎక్స్ప్రెషన్స్ అన్ని.
హ్మ్.
మీకు అదొకటే పట్టుకుంటే మీకు రాదు. ఇప్పుడు డోలో డోలో సాంగ్ ఎలా చేయాలి, నవ్వుకుంటే చేయాలా?
హ్మ్. ఆ! ఆ!
ఆ సాంగ్ ఎలా ఉందో మనం అలా చేస్తేనే కదా వాళ్ళకి నచ్చేది.
ఆ! అవునవును.
ఇప్పుడు నేను అంత బాగా చేస్తేనే కదా అది అంత బాగా అందరికీ నచ్చింది, ప్రతి ఒక్కరికి నచ్చింది.
హ్మ్. హ్మ్.
నేను అనేది ఏంటంటే సాంగ్కి ఏ ఎక్స్ప్రెషన్స్ ఉందో నేను అదే ఇచ్చాను.
హ్మ్.
వీళ్ళు దాన్ని తక్కువ తీసుకుంటే నేను ఏం చేయగలుగుతాను? డాన్స్ తెలిసినోడైతే అలా పెట్టడు.
యాక్చువల్లీ 'ఢీ షో' అంటే 'ఢీ సెలబ్రిటీ స్పెషల్ 2' అంటే నువ్వు ఒక్కదానివే నాకు తెలిసి.
నువ్వు ఒక్కదానివే అంటే నువ్వు ఒక్కదానివే కనిపిస్తున్నావు.
కనిపిస్తున్నాను.
నీ ఒక్క వీడియోస్ మాత్రమే వెళ్తారు, బయటకు వస్తున్నాయి.
బయటకొస్తున్నాయి. నేను ఒకటి అంటాను, నచ్చనప్పుడు ఎందుకు చూడాలి? ఈ అమ్మాయి బాగా చేయట్లే అన్నప్పుడు నీకు ఆడ ఫోటో కనిపిస్తుంది, ఫోన్ అమ్మో వద్దురా జాను అసలు బాగా చేయదురా, వద్దురా వద్దురా తీయచ్చు కదా, వాడే చూస్తాడు, వాడే కామెంట్ చేస్తాడు మళ్ళీ.
అంటే జాను ఏం చేసిందా ఈరోజు, ఎలా నవ్విందా, ఏ స్టెప్ వేసిందా, ఏం ఎక్స్ప్రెషన్ ఇచ్చిందా, శేఖర్ మాస్టర్ ఏం కామెంట్ చేశాడా అది చూడ.
అరే ఎలా చేసిందా, ఇది చూడాలి, వాడు పెట్టాలి. ఇది చూడాలి, ఇదే చూస్తారు.
ఆ! ఆ! ఆ!
మళ్ళీ మనం బయటికి వెళ్ళామనుకో వాడు కామెంట్ పెట్టాడు, జానక్క ఒక్కొక్క సెల్ఫీ అక్క, వాడే దిగుతాడు మళ్ళీ, మనకు తెలీదు, కంపల్సరీ దిగుతారు, కామెంట్ చేస్తారు, వాళ్ళే ఫొటోస్ దిగుతారు.
ఆ! ఆ! హ్మ్. అయ్యో!
కానీ నెగిటివ్ పట్టించుకోవట్లేదు. కానీ నా కోసం చాలా మంది ఉన్నారు, అక్క అక్క.
హ్మ్. హ్మ్.
తెలంగాణ శకుంతల ఎలా ఉండేదో తెలంగాణకి జానక్క అయిపోయింది.
అవును. అవును.
ముసలోళ్ళు కూడా నన్ను అక్క అంటారు తెలుసా బయటికి పోతే,
జానుంతల. శకుంతల కదా!
జానుతలరా.
జానుంతల.
<laughs> ముసలోళ్ళు కూడా నేను చేస్తాను కదా, ఒరే జానక్క వచ్చిందంటారా అంటాడు.
ఆ! ఆ!
తాతయ్య ఏంట తాతయ్య నీకు కూడా నేను అక్కనేనా అని నేనంటే జానక్క జానమ్మ, ఇది బాగా అయిపోయింది, జానమ్మ జానమ్మ జానక్క.
హ్మ్. అంటే జానక్క. యాహ్! హ్మ్. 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 యాహ్! నీ ఎంటైర్ లైఫ్‌లో నువ్వు నీ లైఫ్ గురించి నీ నేర్చుకున్నదేంటి?
నేను నేర్చుకుంది ఎంత, ఎవరు నమ్మకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్.